బోలో యేసు మసీహ్‌కి, రాజుల రాజుకి, మన యేసు స్వామికి. హల్లెలూయా. కదా? ఏమని పేరు పెట్టుకుంటారంటే ఆనందరావు అని పెట్టుకుంటారు, సంతోషమ్మ అని పేరు పెట్టుకుంటారు, జాయ్ అని పెట్టుకుంటారు, ఇంకేమని పేరు పెట్టుకుంటారు? సంతోష్. 2వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో. ఒక ఇంటికే సంతోషం కాదు, ఒక దేశానికే సంతోషం కాదు, ఒక గ్రామానికే సంతోషం కాదు, ప్రపంచంలో ఉన్న వారందరికీ ఒక సంతోష వార్త అండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వెలిగించడానికి వచ్చాడు. అయితే మనందరం కూడా, మనందరం దేవుడు ఏమంటాడు? మీరు లోకానికి ఏమై ఉన్నారు? వెలుగై ఉన్నారు. ఎట్లా మనం వెలిగిస్తామంటే మన క్రియల ద్వారా. యేసుక్రీస్తు వారు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. లోకాన్ని ఆయన ఎంతగానో ప్రేమించిన దేవుడు.